दस्ती रुमाल दुने कह देने पिया, दस्ती रुमाल दुने कह देने पिया, कह देने इशारा किया, कह देने इशारा किया रे रे नो झल्ला रे झल्ला रे वाया, वाया रे रे नो झल्ला रे झल्ला रे वाया। रे रे ला रे रे ला रे ला, रे रे ला रे रे ला रे रे ला रे ला, रे रे ला रे रे ला रे ला, रे रे ला रे ला रे रे ला रे रे ला रे ला। बेलपत्री माला नारियल बोहारे, बेलपत्री माला नारियल बोहारे।
Thank you.
और जंगो लिंगो ना मानवले मंता कोया डंसाता निवडने आता।
जंगो लिंगो ना मंता कोया डंसाता निवडने आता।
जंगो लिंगो ना मानवले मंता कोया डंसाता निवडने आता।
येदा, ओ येदा, येदा नटे बोस कोयाता। रे रे ला रे ला, पाटा आदिवासीता।
నేను నడిచాను అనేక చోట్ల, అనేక మందితో, అనేక చోట్ల అనేక మందితో నేను ఆ రోజు మాట్లాడుతూ ఇక్కడే నిద్రించిన గ్రామాలు ఉన్నాయి. సాధ్యమైనంత మేరకు ప్రతి గ్రామాన్ని ఎక్కడెక్కడైతే నేను బస చేశానో ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తాను. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఈరోజు మన రాష్ట్రంలో లేరు, అమెరికాలో ఉన్నారు. వారు మరీ ప్రత్యేకంగా వారి వారి ధన్యవాదాల్ని, వారి కృతజ్ఞతల్ని స్పష్టంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి చెప్పమని మరీ ప్రత్యేకంగా నాకు చెప్పారు. వారి తరఫున కూడా మీ అందరికీ వారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం మంచిర్యాల జిల్లాలో రిటైనింగ్ వాల్తో పాటు హాస్పిటల్ సంబంధించి మునిగిపోతున్నటువంటి హాస్పిటల్ అక్కడి నుంచి పై రోడ్డు మీద తీసుకొచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా మాతా శిశు హాస్పిటల్తో పాటు సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన హాస్పిటల్ కూడా మొన్న బడ్జెట్లో నిధులు కేటాయించా. కొద్ది రోజుల్లో వాటికి సంబంధించి కూడా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇంకొక కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ మీడియంతో చదువుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. కొద్ది రోజుల్లోనే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని పెద్ద ఎత్తున ప్రారంభించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. అలాగే దాంతోపాటు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ కూడా, అంటే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఈ సందర్భంలో వాళ్ళ కోచింగ్ కోసం హైదరాబాద్ దాకా రాకుండా వారి వారి నియోజకవర్గాల్లోనే కోచింగ్ సెంటర్స్ ఉండేటట్టుగా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ కూడా కొద్ది రోజుల్లోనే భూమి పూజ కార్యక్రమాలు చేసి మొదలు పెట్టుకునే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, నాకు ఆనాడు పాదయాత్ర సందర్భంగా ఇక్కడి నుంచి మొదలు పెడితే చివరికి ఖమ్మంలో మొదలుపెట్టిన మార్చి 16 మొదలుపెట్టినటువంటి పాదయాత్ర, పీపుల్స్ మార్చ్ పాదయాత్ర జూలై 2 ఖమ్మం జిల్లాలో చేరి అంతిమంగా జరిగినటువంటి భారీ బహిరంగ సభ మీ అందరికీ తెలిసింది. ఈ యాత్ర యావత్తు కూడా నాతో పాటు కలిసి నడిచినటువంటి ప్రతి ఒక్కరికి, నడవటానికి ఓపిక లేకపోతే కనీసం సహకరించి ఆశీర్వదించి పంపించిన ప్రతి మనిషికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కరిస్తా ఉన్నా, తల వంచి నమస్కరిస్తూ వారందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి ఆశ, ఆలోచనలు ఆనాడు నన్ను నడిపించడానికి స్ఫూర్తిగా దగ్గరుండి, వయసు సహకరించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా, ఆ ఎండలు చూసి తట్టుకోలేకపోయినా ఈ పీపుల్స్ మార్చ్ విజయవంతం కావాలని చెప్పి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఇక్కడ నుంచి చివరి ఖమ్మం వరకు అనేక ప్రాంతాల్లో ఆ పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో పాల్గొని ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజలకి మేలు జరగాలని, ఆ ప్రజాప్రభుత్వంగా అది ఏర్పడాలని ఆయన ఆశీర్వదించి వెళ్ళాడు. ఆయన పైన ఎక్కడ ఉన్నాడో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని తప్పనిసరిగా ఆయన కలల కోరిక మేరకు, రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు, సోనియా గాంధీ గారి సూచన మేరకు, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని రాబోయే 5 సంవత్సరాలు కాదు, భవిష్యత్తులో ఇంకొక 20 సంవత్సరాలు కూడా ఇందిరమ్మ ప్రభుత్వమే, ప్రజాప్రభుత్వమే పాలిస్తుంది. ప్రతి పైసా సంపాదిస్తాం, ప్రజలకి పంచుతామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు.
సభాధ్యక్షులు అనిల్ గారు, అట్లాగే మరో సీనియర్ శాసనసభ్యులు, మీ అందరికీ సుపరిచితులు కూడా శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారు, అట్లాగే మరో శాసనసభ్యులు ఎడ్మా బొజ్జు పటేల్ గారు, అట్లాగే మాజీ పార్లమెంటు సభ్యులు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం పార్లమెంటులో పెద్ద ఎత్తున గళమెత్తి అందరినీ ఒప్పించేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుండి నడిచినటువంటి మధు యాష్కి గౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, గిరిజన కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గారు, అట్లాగే డిసిసిబి చైర్మన్ భోజరెడ్డి గారు, ఇంకా స్థానికంగా ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార యంత్రాంగం మొత్తం, ఐటీడీఏ అధికారులతో సహా, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పిప్పిరి గ్రామ సోదర సోదరీమణులు, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి ఈ సభ మార్చి 16th నాడే జరగాల్సి ఉండింది. కరెక్ట్గా మార్చి 16 నాడు, ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిఎల్పి నాయకుడిగా ఉన్న నేను, అంటే నన్ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారం కోసం పీపుల్స్ మార్చ్ అనేటువంటి ఒక పాదయాత్రని పార్టీ ఆధ్వర్యంలో నిర్ణయం చేసి ఈ పిప్పిరి గ్రామం నుంచే, బోథ్ శాసనసభ నియోజకవర్గం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసే కార్యక్రమానికి నాంది పలికింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. వారిచ్చినటువంటి ప్రోత్సాహం ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ సెక్రటరీగా ఉన్నటువంటి పెద్దలు మాణిక్రావు ఠాకరే గారు, ఇతర కార్యదర్శులందరూ, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అందరితో కలిసి ప్రేమ్ సాగర్ రావు గారు, బొజ్జు గారు, శ్రీధర్ బాబు గారు, మధు యాష్కి గౌడ్ గారు, ఇంకా అనేక మంది నాయకత్వం అంతా దగ్గరుండి ఇక్కడి నుంచి ఆనాడు పాదయాత్ర కార్యక్రమానికి నాంది పలికారు. ఇక్కడి నుంచే మొదలుపెట్టారు. కరెక్ట్గా సంవత్సర కాలం పూర్తయిన తర్వాత మార్చి 16న మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడ సభ పెట్టి మీ అందరి సమక్షంలో జరిగినటువంటి పరిణామాలు, ఆ పరిణామాల ద్వారా ఏర్పడినటువంటి ఇందిరమ్మ రాజ్యం ద్వారా మీ అందరి కోరికలు మన్నించి ఇక్కడ సభ పెట్టాలని ఆ రోజు అనుకున్నాం. కానీ అదే రోజు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావటం, సభని వాయిదా వేసుకొని దాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకు చాలా ప్రాశస్త్యం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యల పరిష్కార మార్గం చూపించేటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈరోజు రాష్ట్రంలో ఏర్పడి, ప్రజాప్రభుత్వం ఏర్పడి, ప్రజల అవసరాలే ప్రభుత్వ అజెండాగా ఉండి ఈరోజు ముందు పోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలిసిందే. ఇటువంటి ఇందిరమ్మ రాజ్యం రావటానికి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంత ప్రజానికం ముందుగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని, సిఎల్పి లీడర్గా ఉన్న నన్ను మీరంతా నిండు మనసుతో ఆశీర్వదించి ఇక్కడ నుంచి మా ప్రయత్నానికి మీరు ఆశీర్వదించి పంపించారు. కాబట్టే మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరితో మమేకమై వారి ఆశలు నెరవేర్చడానికి ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తామని చెప్పి మాటిచ్చి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాం.
ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి నడక ఆనాడు మండు టెండలు. ఈ నడక ఏదో 2 గ్రామాలు దాటో, 3 గ్రామాలు దాటో, లేకపోతే 2-3 రోజులు నడిచి మామూలుగానే ఆగిపోతుంది.